హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం కీసర్లో ఉన్నామండి. ఇక్కడ మనకి హెచ్ఎండి లేఅవుట్ లో 167 Squre yards లో ఇండిపెండెంట్ హౌస్ వచ్చింది. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. మనకి ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంది. డైమెన్షన్ వచ్చేసి 30/50 అండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది, చాలా స్పేసెస్ ఉంది. అలాగే ఈ హౌస్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని Details కూడా నేను వీడియోలో ఇస్తాను. ఇది హెచ్ఎండి gated కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. మనకి ఇందులో 4 హౌసెస్ ఉన్నాయి. మనకి లేఅవుట్ డెవలప్ చేసిన వాళ్ళు ఈ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. వీళ్ళు 4 హౌసెస్ స్టార్ట్ చేశారు. చూడండి, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయి. మనకి కీసర మెయిన్ రోడ్ అయితే ఓన్లీ 100 మీటర్ దూరంలోనే ఉంటుంది. ఎగ్జాక్ట్లీ మనకి పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్ వస్తుంది. మనకి ఇది హెచ్ఎండి లేఅవుట్ కాబట్టి అన్ని రోడ్స్ కూడా 30 feet roads, 40 feet roads ఉన్నాయి. అలాగే మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. మనకి ఎలక్ట్రిసిటీ కూడా అండర్ గ్రౌండ్ ఉంది కాబట్టి వైర్స్ అయితే ఎక్కడ కనిపించవండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూపించుకుని ఇంకా మిగతా డీటెయిల్ చెప్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లాస్ట్ వరకు చూసాక మర్చిపోతున్నారు కాబట్టి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. ఈ హౌస్ అయితే చాలా పెద్దగా ఉంది, అలాగే చాలా స్టాండర్డ్ గా ఉంది. హౌస్ ప్రైస్ అయితే చాలా తక్కువలో ఉంది కాబట్టి మీరు లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఒకసారి పార్కింగ్ ప్లేస్ చూడండి. మనకి పెద్ద కారు కూడా ఈజీగా వచ్చేస్తుంది. మనకి పార్కింగ్ ప్లేస్ చూడండి, యూపీవీసీ ఫాల్సింగ్ చేశారు. మనకి స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ ఒక వాష్ ఏరియా ఉంది. అలాగే మనకి హౌస్ బ్యాక్ సైడ్ కూడా వాష్ ఏరియా ఉంది, చూపిస్తాను ఒకసారి చూడండి. హౌస్ మొత్తం కూడా మనకి గ్రానైట్ యూజ్ చేశారు. పార్కింగ్ హౌస్ చుట్టూ కూడా, హౌస్ చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్ తీసుకున్నారండి. ఇక్కడ మనకి లైన్ వచ్చేసి 3 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. ఇది వచ్చేసి సంపు, ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి 450 ఫీట్ డెప్త్ ఇచ్చారు. మనకు వచ్చేసి 200 ఫీట్ నుంచి వాటర్ ఉన్నాయి. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. చూడండి, ఇక్కడ హౌస్ బ్యాక్ సైడ్ మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ మనకు ఇంకొక వాష్ ఏరియా వచ్చింది. చూడండి, మనకి హౌస్ బ్యాక్ సైడ్ కూడా ఇంకొక వాష్ ఏరియా ఇచ్చారు. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్. ఒకసారి చూడండి, గణేషన్ ఇచ్చారు. ఇంకా మొత్తం ఫినిషింగ్ అయిపోతే మొత్తం చాలా బాగా కనిపిస్తుంది. దాంట్లో లోపల హౌస్ చూద్దాం. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ వస్తుంది. మనకి హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ చేశారు, చాలా బాగుంది. మనం ఇందులో లైట్స్ వేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా బాగా కనిపిస్తుంది గ్రాండ్ గా. మనకి అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ అండి. చూడండి, మనకి నెట్ తో సహా ఇచ్చారు. మనకి యూపీవీసీ విండోస్ కి 20 ఇయర్స్ గ్యారెంటీ ఉందండి. చాలా బ్రాండెడ్ ఇచ్చారు. ఇప్పుడు డైనింగ్ ప్లేస్ చూద్దాం.
మనకి సపరేట్ గా డైనింగ్ ప్లేస్ ఇచ్చారు. ఇది డైనింగ్ ప్లేస్. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వచ్చిందండి. ఇక్కడ ఒక విండో వచ్చింది. మనకి ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ వచ్చింది, మనం వాష్ ఏరియా ఇట్లా వెళ్ళడానికి. మనకి చూడండి, డైనింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ ఇచ్చారు. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకున్న సెల్ఫ్స్ ఇచ్చారండి. ఇది కిచెన్. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకున్న పాయింట్ ఇచ్చారు. ఫస్ట్ పూజ రూమ్ చూద్దాం రండి. ఇది పూజ రూమ్. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. అలాగే మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి టైల్స్ అంటే చాలా బ్రాండెడ్ ఇచ్చారండి. చాలా బాగా కనిపిస్తుంది క్లాస్ గా. మనకి కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. రెగ్యులర్ గా అయితే మనకి కిచెన్ లో ఫాల్ సీలింగ్ ఇవ్వరు. వీళ్ళైతే మనకి కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది కామన్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ట్యాప్స్ అన్ని కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. అలాగే మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇంకొక వాష్ బేసిన్ ఇచ్చారు ఇక్కడ. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ వరకు స్పేస్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇది అటాచ్ వాష్రూమ్. మనకు అన్ని వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది, చూపిస్తాను రండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ చేశారు. అన్ని రూమ్లలో డిజైన్ అయితే చాలా బాగా చేశారండి. చూడండి, ఇందులో కూడా మనకి సెల్ఫ్స్ వచ్చాయి. మనకి లో రూఫ్ వచ్చేసి అక్కడ వరకు ఉంటది, అంటే మాస్టర్ బెడ్రూమ్ వరకు ఉంటది. చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూద్దాం రండి. మనకి పార్కింగ్ లో అలాగే స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. చూడండి, మనకి స్టెప్స్ పైన రేకులు ఇచ్చారండి. అంటే వర్షం వాటర్ వచ్చినా మనకి స్టెప్స్ మీద పడకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ హౌస్ కు వాడిన స్టీల్ చూపిస్తానండి. ఈ 4 వచ్చేసి మనకి 16 mm, ఈ 2 వచ్చేసి మనకి 12 mm అండి. ఇంకా 3 ఫ్లోర్స్ వేసుకున్నా ఇంకా చాలా స్టాండర్డ్ ఉంటుంది. హౌస్ మొత్తం కూడా చాలా స్టాండర్డ్ కట్టారండి. హౌస్ మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి. చూడండి, అన్ని independent houses. చూడండి, మనకి కీసరగుట్ట ఎంత దగ్గరలో ఉందో మీకు కనిపిస్తుంది కదా. చూడండి, చాలా దగ్గరలో ఉంది.
మనకి కీసర మెయిన్ రోడ్ చూడండి, చాలా దగ్గరలో ఉన్నాము. వెహికల్స్ వెళ్తున్నాయి కనిపిస్తుంది కదా, చూడండి బస్సు వెళ్తుంది. మనకి మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ సెకండ్ బిట్ అండి ఈ వెంచర్. ఈ పోల్ కనిపిస్తుంది కదా, పోల్ ముందు వచ్చేసి కీసర పోలీస్ స్టేషన్ అండి. దాని బ్యాక్ సైడ్ ఈ వెంచర్. ఇక్కడ మీకు బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి కేఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ అండి. చూడండి చాలా దగ్గరలో ఉంది మనకి. ఇది వచ్చేసి మనకి టోటల్ 6 ఏకర్స్ లో ఉంది. ఇందులో మనకి 3 పార్క్స్ ఉన్నాయండి. అన్ని కూడా మనకి 30 feet roads, 40 feet roads ఉంటాయి. మనకి ఎలక్ట్రిసిటీ కూడా అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అండి. అలాగే మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. ఇది HMDA gated community project అండి. ఇందులో మనకి 4 హౌసెస్ ఉన్నాయి. మనకి లేఅవుట్ డెవలప్ చేసిన వాళ్ళు ఈ 4 హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ కట్టారు. ఈ హౌస్ కంప్లీట్ గా మొత్తం రివర్స్ శాండే వాడారండి, ఎక్కడ కూడా డస్ట్ యూజ్ చేయలేదు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 75 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఇప్పుడు మనం చుట్టూ సరౌండింగ్ చూసినట్లయితే కీసర మెయిన్ రోడ్ అయితే చాలా దగ్గర అండి. మీకు కనిపిస్తుంది వెహికల్స్ వెళ్తున్నాయి. ఎగ్జాక్ట్లీ మనం పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్ ఉన్నాం, కీసర పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్ ఉన్నాయి వెంచర్. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 8 కూడా ఓన్లీ 1 కిలోమీటర్ లోపే ఉంటుందండి. అలాగే మనకి ఈసీఎల్ కూడా ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అంటే చాలా మంది ఈసీఎల్ సైడ్ అడుగుతున్నారు. ఇదైతే మనకి ఈసీఎల్ కి చాలా దగ్గరలోనే ఉంది. మనకి ఈ హౌస్ ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ చాలా తక్కువ ప్రైస్ లో ఉందండి. అలాగే మనకి పక్కన అయితే కేఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ ఉందండి. జూబ్లీ పబ్లిక్ స్కూల్ అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. పల్లవి మోడల్ స్కూల్ అలాగే భారత్ రత్న రెండు కూడా మనకి 4 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉన్నాయి. అలాగే మనకి గీతాంజలి కాలేజ్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఇవి కాక ఇంకా చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి షాపింగ్ మాల్స్, సూపర్ మార్కెట్స్ అన్ని కూడా మనకి సరౌండింగ్ లోనే ఉన్నాయి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. చాలా మంది లొకేషన్ పెట్టట్లేదు అని అడుగుతున్నారండి, నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చేశాకు లేదనుకోండి మీరు డైరెక్ట్ బిల్డర్ కాల్ చేయండి, వాళ్ళు కూడా మీకు లొకేషన్ పిన్ చేస్తారు. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.